Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శనివారం కదా, అంటే శని త్రయోదశి అంట ఈరోజు. నాకు కూడా తెలియకుండే, కాకపోతే ఫోన్లలో టీవీలో చూసి నేను కూడా పూజ చేయాలి అని అనుకున్నాను. ఈరోజు యమధర్మరాజుని పూజిస్తే చాలా మంచిదంట. సంవత్సరం వరకు అసలు ఎలాంటి కీడు ఉండదంట. ఇంకొకటి ఎలాంటి గండం కానీ ఇట్లా ఏమైనా ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే అన్నీ తొలగిపోతాయంట. ఇంకా అందరు హెల్తీగా కూడా ఉంటారంట. ఇంతగానం పాజిటివిటీ చూసిన తర్వాత చేయకుండా ఎలా ఉండబుద్ధి అవుతుంది కదా. మరి అంత హార్డ్గా ఏం లేదు పూజ, మంత్రం కూడా చాలా ఈజీగానే ఉంది. అందుకే అదంతా చూసుకొని సరేలే చేద్దాం అనుకునింటి. ప్రస్తుతానికైతే బయట కంపౌండ్లో చేద్దాం అనుకున్నాను. ఇంటికి గుమ్మానికి ఎదురుగా చేయాలి అని నేను స్టేటస్లలో కొంచెం చూసాను. అందుకే ఈజీగా అనిపించింది ప్రాసెసింగ్. అదొక్కదాన్నే ఫాలో అయినా. అన్నింటిని చూస్తే మళ్ళీ కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది, ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు కాబట్టి. నేను చదివిన దాంట్లో మాత్రం ఇంటికి గుమ్మానికి ఎదురుగా పూజ చేసుకోవాలని ఉండింది. ప్రాసెస్ నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎట్లా నేను ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు అది అయిపోయి ఉంటుంది. కాకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా యూజ్ ఉంటుంది కదా. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎవరికైనా యూజ్ అవుతుందిలేండి. ప్రస్తుతానికైతే తిట్టుకోకండి, అయిపోయినాక పెడుతున్నావు ఎందుకు అని. మరి ఇంకా ఏం చేద్దాం, అప్పటి వరకు టైం అయిపోతుంది కదా నేను వీడియో అప్లోడ్ చేసే వరకు కూడా. ప్రస్తుతానికైతే ఇంపౌండ్ మంచిగా ఊడ్చి మొత్తం నీట్గా కడిగేసుకున్నాను. ఇంక ఈడ గుమ్మానికి ఎదురుగా ఇక్కడనే ముగ్గేసుకోవాలి. అదంతా బాగానే ఉంది కానీ ఫస్ట్ దీపం పెట్టడానికి దీపాంతాలు లేవు, గా వెతకాలి నేను. పైకెక్కి మళ్ళీ దీపాంతాలు తీసిన, ఇవి రెండే తీసిన, కొత్తవి లేకుండేవి. ఇవి లాస్ట్ ఇయర్ దీపావళి పండుగ అప్పుడు తీసుకునినవి, ఇంకా అవే వాడుతున్నాను ఇప్పుడైతే. ముగ్గేయని ఇంకొచ్చిందా లేదా నా పిల్లలు ఇద్దరు ఉరికొచ్చిండ్రు. వాళ్ళతో నా ఆడుచుకుంటే నాకు ముగ్గేయడానికి అర్ధగంట టైం పట్టింది. పెద్దగా డిజైన్స్ ఏం వెయ్యను, జస్ట్ సింపుల్గా తిప్పుడు ముగ్గు ఒక్కటి వేసుకొని మంచిగా పువ్వులు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకోవాలి అనుకున్నాను. నాకు వచ్చిన మంచి తిప్పుడు ముగ్గు అంటే ఇది ఒక్కటేనండి, నాకు పెద్దగా రానే రావు. కానీ ఇట్లా మనం ముగ్గులు వేసినప్పుడు సైడ్ కంపల్సరీగా డిజైన్స్ వేయాలంట, అప్పుడే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చి నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుందంట. ఇంకా మధ్యలో పసుపు కుంకుమ పెట్టుకోవడం కూడా చాలా మంచిదంట కదా. ఇక బయట ముగ్గేసుకున్న తర్వాత ఇంక ఒక తమలపాకు తీసుకొని నేను ఫోన్లో చూసినట్టుగా చేస్తున్నాను. ఒక తమలపాకు తీసుకొని దానిపైన కల్లుప్పు వేసుకోవాలంట, అది దొడ్డుప్పు. ఇంకా తర్వాత దానిపైన ఇట్లా దీపాంతం పెట్టి నాలుగు దిక్కులు దీపాలు చూసేటట్టుగా పెట్టాలంట. ఇట్లా కుదరకుంటే నాలుగు దీపాలు నాలుగు దిక్కులు పెట్టుకోవాలంట. అట్లా సెట్ అయితే అట్లా, ఇలా అయితే ఇలా. నాకైతే ఒక ఒక రెండే ఉన్నాయి కాబట్టి ఒకటి పెట్టొద్దు కాబట్టి ఒకదాని మీద ఒకటి అట్లా దీపాంతం పెట్టి నాలుగు దిక్కులు దీపాలు కనిపించేటట్టుగా నేను పెట్టుకున్నాను. ఇంకా మధ్యలోకి పెట్టిన తర్వాత చుట్టూరా పూలు పెడుతున్నాను, మంచిగా డెకరేట్ చేస్తున్నాను చూడటానికి మంచిగా కనిపించేటట్టుగా. కానీ నా పాప మాత్రం అస్సలకి మాట వినట్లేదు, బాగా సతాయించిందండి నిజంగా. అసలు మైండ్ ఖరాబ్ అయింది దాంతోన మాత్రము. ఒక్క దగ్గర ఉంటలేదు, పదే పదే వస్తుంది, ముగ్గులు తంతుంది, లేకపోతే పోగొడుతుంది, ముగ్గులనే కాలు పెడుతుంది. వాడు ఒక్కసారి అరిస్తే సైలెంట్గా కూర్చుంటాడేమో కానీ పాప మాత్రం అస్సలకి మాట వినదు. ఇంకా మంచిగా దీపాలు కూడా పెట్టుకున్న తర్వాత ముందు నైవేద్యం లాగా బెల్లం బియ్యం రెండు కలిపి పెట్టుకున్నాను. ఫస్ట్ ముగ్గు మీద పసుపు కుంకుమ అట్లా సైడ్స్‌కి పెట్టడం కూడా మర్చిపోయింటి, తర్వాత పెట్టుకున్నాను. మధ్యలో నూనె కాకుండా నెయ్యి వేసుకోవాలంట. నాకు తెలుసు, నాకు గుర్తుకు లేకున్నది కరెక్ట్ టైంకి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తాంలే, లాస్ట్‌కి అయితే రెండు స్పూన్ల నెయ్యి కూడా పోసినాను వాడంది. మొత్తం దీపాలు పెట్టుకున్న తర్వాత అంతా డెకరేషన్ అయిపోయినాక ఇంకా మంచిగా మంత్రం చదువుకుంటా కూర్చున్నాను. బాగుండే మంత్రం కూడా చాలా ఈజీగా, అందుకే తొమ్మిది సార్లేమో చదువుకున్నాను అంతే. నాకు పెద్దగా టైం కూడా లేకుండిండే. టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ నుంచి సెవెన్ ఫైవ్ వరకు ఉండిండే నేను చూసినంత వరకు. నేను అప్పుడే అంతసేపు కూర్చొని అడగ మొత్తం చదివి పెట్టినా. నా బిడ్డ పోయి మళ్ళీ ఆడనే కూర్చుంది. ఇంతకు నేను శారీలో బాగున్నానా లేదో కమెంట్లో చెప్పండి. నేను అంతా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకుంటే నాకు ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. అంటే ఇంటికి మెయిన్ డోర్ ఉంటుంది కదా ఎంట్రన్స్, అక్కడ లెఫ్ట్ సైడ్కి దీపం పెట్టాలి అని కొందరు చెప్తున్నారు. నేను చూసిన ప్రకారం ఏమో ఇంటి గుమ్మానికి ఎదురుగా. గట్లా ఫోన్ చూస్తే చాలా కన్ఫ్యూజన్గా అనిపించింది. ఇంకేం చేస్తాం, మొత్తం అయిపోయింది కదా. మరి నేనైతే మనస్ఫూర్తిగా చేసుకున్నాను, నాకైతే చాలా బాగా అనిపించింది. రిజల్ట్ మాత్రం ఇంకా వదిలేయాల్సిందే, దానిలో మనం ఏం చేయలేము. ఇంకా వంట మాత్రం చింతకాయ పప్పు చేశాను. చాలా రోజులకి కందిపప్పు యూజ్ చేసిన నేను. దానికి కాంబినేషన్ ఉడకబెట్టిన గుడ్డు భలే బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే నేను అడిగిన వెంటనే గుడ్లు తీసుకొచ్చింది. నేనేమన్నా అడిగితే కంపల్సరీ తీసుకొస్తారు మా తాత కానీ మా అమ్మమ్మ కానీ, అసలుకి వద్దనే అన్నారు. ఇంకా సామాన్కి లిస్ట్ రాసేటప్పుడు కూడా నేను అమ్మమ్మ సంతకు వెళ్ళినప్పుడు నాకు మ్యాగీ కానీ వేరే ఏదన్నా కావాలని అందులో రాసిందంటే కంపల్సరీగా తీసుకొస్తుంది నా కోసము. ఇక ప్రస్తుతానికైతే గుడ్లోపలు తీస్తున్నాను. అసలు స్పెట్సే పెట్టుకోకుండా నేను చాలాసేపటి వరకే, కానీ తర్వాతకి పప్పు రుబ్బుతుంటే కంట్లో చిట్లిందండి. వేడి వేడిగా పచ్చకాయల పప్పు దూల తీరింది ఒక రేంజ్లో. దెబ్బకు స్పెట్స్ పెట్టుకున్నాను. నాకు అద్దాలు ఈ వంట వల్లనే సగం పెట్టుకోవాలనిపిస్తుంది. ఏమైనా చిట్లితే కంట్లో పడదు, డైరెక్ట్ స్పెట్స్ మీద పడుతుంది కదా. మా ఇంట్లో అందరు పులుపు జర తక్కువనే తింటారు, నేను మా ఆయన తప్ప. మా ఇద్దరి కాడికి సపరేట్గా జర ఎక్కువ చింతకాయలు వేసుకొని నేను పప్పు చేస్తాను. అమ్మమ్మ వాళ్ళకి నార్మల్గా చేస్తాను, వారు మరీ అంత ఎక్కువగా పులుపు తినరు. మా తాత అయితే అసలుకే ఎక్కువ పులుపు తినడు. కొంచెం పులుపు ఎక్కువైనా సరే ఖచ్చితంగా ఎందుకు ఇంత వేసినావమ్మా అని అంటాడు. మా నాన్నకైతే ఇంకా చాలా ఇష్టం చింతకాయల పప్పు. మా డాడీ వస్తే నేను కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తాను. నువ్వు ఇక్కడ అన్నం తిన్న తర్వాత మా ఆయనకి తినిపిమని అడిగిండు. అయితే లాస్ట్కి నేను ప్రతిసారి ఇట్లా గుడ్ల పులుసు చేసుకున్నా లేకపోతే చింతకాయల పప్పు చేసుకుంటే ఖచ్చితంగా గుడ్లు తెప్పించుకుంటా అమ్మమ్మ దగ్గర. అయితే నేను ఇట్లా చేసుకుంటాను. అదే నీలంలో పప్పు వేసుకొని మొత్తం కలుపుకొని సగం ఎగ్గు ఉంటుంది కదా వైట్ది, అందులో పెట్టేసి నోట్లో పెట్టుకోవాలి.
ఏంది అట్లా చేసుకొచ్చావు దాన్ని?
తినండి.
మస్తు బాగుంటుంది, నీకు టేస్ట్ తెలియదు. ఏ పానీపూరి ఇట్లా వేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా? పట్టు.
మస్తు బాగుంటుంది ఇట్లా తింటే. ఇంకా గుడ్ల పులుసు చేసుకున్నప్పుడు ఆ నీళ్ళంలో గుడ్ల పులుసు కలుపుకొని తింటే కూడా భలే బాగుంటుంది టేస్ట్. ఇంకా మొత్తం పనులు అయిపోయిన తర్వాత పడుకునే ముందు కిచెన్ కూడా ఇంత నీట్గా ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ లేచాక పెద్ద పని అనిపించొద్దు అన్నట్టుగా నేను అట్లా చేసుకుంటాను. మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కమెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. బాయ్.